హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అవుతుంది. చూడండి, ఫర్నిచర్స్, ఈ హోటల్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కొత్తగా పెడుతున్నారు చూడండి. సో ఎవరికి పెట్టాలనుకున్నా కూడా వాళ్ళకి ఏ డిజైన్లో వాళ్ళకి furniture కావాలో, అంటే ఇవన్నీ కూడా వుడెన్ furniture అండి. మీరు కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. అంటే మీకు వుడ్తో ఫస్ట్ తయారు చేసి తర్వాత, అంటే ప్లైవుడ్తో వుడ్తో తయారు చేసి తర్వాత దానికి తగ్గట్టు పైన మీకు అంటే లెదర్ మ్యాట్రస్ లేకపోతే వేరే ఏదైనా కుషన్ది కావచ్చు, అటువంటిది సెట్ చేస్తున్నారు ఆ సైజుకి చూడండి. సో ఫస్ట్ ఈ విధంగా వుడ్తో తయారు చేస్తున్నారు. సేమ్ ఇది మనం ఆర్డర్ తీసుకొని ఇలా చేయొచ్చు. ఇంకొకటి, వాళ్ళకు కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇటువంటి furniture లుక్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళు రెస్టారెంట్ పెడుతున్నారు అనుకోండి, లేకపోతే హోటల్ పెడుతున్నారు, చిన్న టిఫిన్ సెంటర్ పెడుతున్నారు, లేకపోతే జ్యూస్ షాప్ పెడుతున్నారు, ఏది పెట్టినా కూడా వాళ్ళ లోపల అంటే అది ఏ పెయింటింగ్ లోపల ఏ కలర్ ఇచ్చారో దానికి తగ్గట్టు ఫర్నిచర్స్ అనేది ఎవరైనా తీసుకుంటారు. అటువంటి వాళ్ళకి మనం ఒక క్యాటలాగ్ చూపించామంటే, లేకపోతే ట్యాబ్ ఒకటి పెట్టుకొని దాంట్లో, లేకపోతే మీ మొబైల్ ఫోన్లోనే మంచి డిజైన్స్, మీరు ఎటువంటి డిజైన్స్ అన్ని మీరు మీ దగ్గర ఉన్నాయి, లేకపోతే ఆర్డర్ ఇస్తే చేయగలరో అవి ఈ విధంగా మీరు వాళ్ళకి చూపిస్తే చాలన్నమాట. వాళ్ళు అవి సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకి నచ్చింది మీకు ఆర్డర్ ఇస్తారు. ఆ విధంగా మీరు ఆర్డర్ తీసుకొని పెద్ద మొత్తంలో కంటిన్యూగా చేయొచ్చు. 365 డేస్ ఉన్న ఏకైక బిజినెస్ అండి ఇది. ఈ ఫీల్డ్లో ఖచ్చితంగా ఇది కంటిన్యూగా డిమాండ్, హై డిమాండ్ ఉందన్నమాట. దొరకట్లేదు నిజం చెప్పాలంటే. ఇటువంటి వర్కర్స్, మంచి వర్కర్స్ ఈ విధంగా తయారు చేసి ఇచ్చేవాళ్ళు లోకల్గా దొరకట్లేదు. ఎవరికి ఆర్డర్ ఇచ్చినా కూడా ఫుల్గా ఆర్డర్లు ఉంటున్నాయి వాళ్ళకి, చాలా లేటుగా ఇస్తున్నారన్నమాట. కానీ మీరు కరెక్ట్ టయానికి ఇవ్వగలిగితే సిటీలో, విలేజ్లో వర్కౌట్ అవ్వదండి ఈ వ్యాపారం, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే చిన్న విలేజ్లో ఎవరు ఆర్డర్ ఇస్తారు, ఒకటో రెండో స్టూళ్ళు ఇటువంటి ఆర్డర్ ఇస్తారు. అలా కాదు, పెద్ద సిటీకి వచ్చేసారంటే ఆ సిటీలో అయితే చాలా హోటల్స్, రెస్టారెంట్స్ కాకుండా ఇంకా ఆఫీసులు, ఇవన్నీ ప్రైవేట్ ఆఫీసులు ఇవన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ప్రభుత్వ కార్యాలయాలు, స్కూల్స్, వాటికి కూడా మనం బెంచ్ అవన్నీ కూడా మనము రెడీ చేయొచ్చు, ఫర్నిచర్స్ ఇవన్నీ కూడా. సో రకరకాల కోచింగ్ సెంటర్లు అన్నిటికీ చాలా ఇంపార్టెంట్. అంటే దీని వెనకాల ఉండే బిజినెస్ చాలా పెద్దది కనుక మీరు సిటీలోనే స్టార్ట్ చేయండి, పబ్లిసిటీ ఇవ్వండి. పబ్లిసిటీ ఇవ్వకపోతే మీరు ముందుకు వెళ్ళలేరు. బిజినెస్కి పబ్లిసిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత మంచి క్వాలిటీ ఉన్నా కూడా పబ్లిసిటీ లేకుండా చాలా వ్యాపారాలు పడిపోతున్నాయి. కనుక పబ్లిసిటీ ఉంటే అసలు క్వాలిటీ తక్కువ ఉన్నా కూడా వ్యాపారం ఫుల్గా ఉంటున్నాయి అన్నమాట. సో మీరు మంచిగా ఎర్న్ చేయాలంటే మాత్రం కంపల్సరీ పబ్లిసిటీ అనేది అవసరం. సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏది వదలకండి. ఖచ్చితంగా ఇది ఒక మంచి బిజినెస్ అండి. మంచి వర్కర్స్ ఫస్ట్ ఒక ఇద్దరిని పనిలో పెట్టుకొని, ఇద్దరు లేకపోతే ముగ్గురిని పనిలో పెట్టుకొని, ఫస్ట్ మీకు పెద్ద ప్లేస్ అవసరం. అంటే వెనకాల షాప్ ఉండాలి, ఫ్రంట్లో కూడా ప్లేస్ ఉండాలి, అక్కడ నీడ ఉండాలి, పార్కింగ్ ఉండాలి. సో సిటీ లోపలే పెట్టుకోవాలని లేదండి, సిటీ అవుట్స్కట్స్లో కూడా ఇటువంటిది ప్లాన్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అందుబాటు రెంట్లో ఉంటుంది, అడ్వాన్స్ తక్కువ ఉంటాయి. నెక్స్ట్ మనము అవన్నీ కూడా అంటే ఫ్రంట్లో వర్క్ చేయడానికి ఇప్పుడు మీకు వుడ్ వర్క్ చేయడానికి ప్లేస్ అవసరం ఫస్ట్. సో ఇవన్నీ చూసుకొని ఈ బిజినెస్లో దిగండి, క్లిక్ అవుతారు ఖచ్చితంగా.